మనము నిన్న హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ పైన ర్యాపిడ్ రివిజన్ చేసుకున్నాం. సో దానిపైన ఇప్పుడు దీనిలో Bits Practice చేయబోతున్నాం. So first one, which commission was responsible for the introduction of the Wood's Dispatch in 1854? So Wood's డిస్పాచ్కు కారణం ఏంటంటే మామూలుగా మనకు తెలిసిందే, ఈ యొక్క which commission అంటే వుడ్స్ డిస్పాచే, అక్కడ సేమే ఇచ్చాడు ఆన్సర్ కూడా. So who was the chairman of the University Education Commission? So 1948-49 అంటే after independence, who was the chairman of University Education Commission? మనకు తెలిసిందే రాధాకృష్ణన్. So the Hunter Commission was established in which year? గుర్తే ఉంటుంది, 1882. The Kothari Commission 64 to 66 is associated with the which sector of Indian education? A primary, B secondary, C higher, D all levels of education. మొత్తం సమగ్రంగా అధ్యయనం చేస్తుంది. So D is the answer, all levels of education. Which document laid the foundation for modern education in India? So modern education ఇండియాకు ఫౌండేషన్ ఏది అంటే మామూలుగా Macaulay Minutes, Wood's Dispatch, Hunter Commission, Sadler Commission. So Wood's Dispatch అనేది మనకు తెలిసింది, దాన్ని మ్యాగ్నా కార్టా ఆఫ్ ఇండియా అని అంటారు. అదేవిధంగా Mudaliar Commission 52-53 focused on which level of education? Primary, secondary, higher. Secondary education మనకు తెలిసింది. So next, who was the chairman of the Secondary Education Commission 52-53? So Mudaliar, Lakshmanaswamy Mudaliar. Which of the following was recommendation of the Education Commission 64-66? ఒక రికమెండేషన్ ఉంది, free and compulsory education for children up to 14, establishment of UGC, implementation of three language formula, introduction of vocational education. So మనందరికీ తెలిసిందే ఏంటంటే three language formula, implementation of the three language formula. The Wardha Commission of Education was based on the ideas of which leader? Wardha Commission ఏదైతే ఉందో ఎవరి బేస్డ్ ఆన్ the ఎవరు అంటే గాంధీజీ, మహాత్మా గాంధీ. వార్ధా కమిటీ, వార్ధా స్కీమ్ అనేది మహాత్మా గాంధీ. In which year was the National Policy on Education first formulated? National Policy on Education అంటే ఎన్పిఈ ఎప్పుడు ఫస్ట్ ఫార్ములేట్ అయింది అంటే 1968, ఫస్ట్ వన్. సేమ్ అదే తెలుగులో ఉంది. వుడ్స్ డిస్పాచ్ కారణమైనది ఏది అంటే మనం వుడ్స్ డిస్పాచే. సో 48-49లో యూనివర్సిటీ ఎడ్యుకేషన్ చైర్మన్ ఎవరు? ఎస్ రాధాకృష్ణన్, సర్వేపల్లి రాధాకృష్ణన్. హంటర్ కమిషన్ ఏ ఇయర్లో ఏర్పాటైంది, ఏ సంవత్సరంలో? 1882. కొఠారి కమిషన్ భారత విద్యాశాఖతో ఏ సెక్టర్తో సంబంధం ఉంది? 64-66. ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య, ఉన్నత విద్య, అన్ని స్థాయిల విద్యలు. సో పై మూడు కూడా కదా, డి అనేది ఆన్సర్ రైట్. ఆధునిక విద్యకు పునాది చేసిన పత్రం ఏది? Wood's Dispatch, Magna Carta of India అని అంటాం కదా. ముదలియార్ కమిషన్ ఏ విద్యపై దృష్టి సారించింది? 52-53. దానికి సెకండరీ విద్య అంటారు, దాన్ని తెలుగులో మాధ్యమిక విద్య.
సో మాధ్యమిక విద్యా కమిషన్ చైర్మన్ ఎవరు? లక్ష్మణస్వామి మొదలియార్. విద్యా కమిషన్ యొక్క సిఫార్సు 64, 66, కొఠారి కమిషన్ అంటారు లేదా ఎడ్యుకేషన్ కమిషన్ అని కూడా అంటారు. సిఫార్సులు ఒకటి, పిల్లలకు 14 ఏళ్ల వరకు ఉచిత మరియు బలవంతపు విద్య, యూనివర్సిటీ గ్రాంట్స్ యూజీసీ స్థాపన, తర్వాత మూడు భాషల ఫార్ములా, త్రిభాషా సూత్రం. So C answer is the right. Fourth one చదవాల్సిన అవసరం ఏం లేదు. వార్ధా పథకం ఎవరి ఆలోచన పైన ఆధారపడి ఉంది? వార్ధా పథకం అన్నా, నయీ తాలీం అన్నా, బేసిక్ ఎడ్యుకేషన్ అన్నా ఎవరిదంటే మహాత్మా గాంధీ. అది ఎట్లా అన్నా అడగచ్చు కోసం మహాత్మా గాంధీ. జాతీయ విద్యా విధానం మొదట ఏ సంవత్సరంలో రూపొందింది? ఫస్ట్ జాతీయ విద్యా విధానం 1968. ఇప్పుడు 2000, ఇది ఇప్పుడు కొత్త జాతీయ, ఇది మొదటి ఫస్ట్ ఏంటంటే 1968. సో ఇదే ఒకవేళ మ్యాచింగ్లో ఇస్తే ఎట్లా ఇస్తారు? మ్యాచ్ the following. దీన్ని University Education Commission, Secondary Education Commission, Education Commission, Hunter Commission, నాలుగు ఇచ్చి ఇక్కడ కింద ఆప్షన్స్ ఇచ్చాడు. నాలుగిటిని మనం లక్ష్మణ స్వామి మొదలియార్, రాధాకృష్ణన్, కొఠారి, విలియం హంటర్. సో కల్పమంటే మనకు యూనివర్సిటీ ఎడ్యుకేషన్ కమిషన్ అంటే రాధాకృష్ణన్ కదా, ఒకటి బి అవుతుంది. సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ అంటే లక్ష్మణస్వామి మొదలియార్ అంటే 2A అవుతుంది. Education Commission 64 to 66 అంటే కొఠారి. సో మూడవది సి అవుతుంది. ఇక మిగిలింది ఏమంటే హంటర్ కమిషన్ అంటే విలియం హంటర్. సో ఇక్కడ ఆన్సర్స్ కూడా ఇవ్వబడ్డాయి, ఒకసారి చూసుకోండి. 1B, 2A, 3C, 4D. Match the following education schemes policies. Wood's Dispatch, Mudaliar Commission, Wardha Commission, National Policy on Education 1968. ఒకటి secondary education, basic education based on the Gandhian principles, Modern Education Foundation, first comprehensive policy on education in independent India. So ఇక్కడ తీసుకున్నట్టయితే ముదలియార్ కమిషన్ అంటే సెకండరీ ఎడ్యుకేషన్, సెకండ్ది ఏ వస్తుంది. Basic education on Gandhian policy అంటే వార్ధా స్కీమ్ మూడవది. మూడవది ఏంది అంటే బి, మూడవ దానికి answer B. National Policy on Education 1968, first comprehensive policy on education in independent India, fourth D. ఇక మిగిలింది ఏంది అంటే వుడ్స్ డిస్పాచ్ ఒకటి, దాన్ని మోడర్న్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ అంటాం. సో ఇక్కడ ఆన్సర్స్ ఉన్నాయి. సో దయచేసి వీటిని ఇవి కూడా తెలుగులో కూడా మన కమిషన్లు చైర్మన్లతోటి జత చేయండి. కమిషన్స్ ఎవరు? University Education Commission, Secondary Education Commission, Education Commission 64 to 66 Hunter Commission. Lakshmanaswami Mudaliar, S Radhakrishnan, Kothari, William Hunter. పేరుతోనే ఉంటుంది. ఎస్ రాధాకృష్ణన్ అంటే Secondary Education Commission, Kothari Commission అంటే ఎడ్యుకేషన్ కమిషన్. అదేవిధంగా కొఠారి అంటే మనకు Education Commission, University Education Commission అంటే రాధాకృష్ణ. సో మిగిలింది ఏముందంటే హంటర్ కమిషన్.
విలియం హంటర్ ఇక్కడ ఇచ్చారు. రెండవది వుడ్స్ డిస్పాచ్, ముదలియార్ కమిషన్, వార్దా పథకం, జాతీయ విద్యా విధానం. ఎంపికలు: సెకండరీ ఎడ్యుకేషన్, గాంధీ సిద్ధాంతాల ఆధారంగా ప్రాథమిక విద్య, ఆధునిక పునాది విద్య, స్వతంత్ర భారతదేశంలో మొదటి సమగ్ర విద్యా విధానం 1968. వార్దా పథకం అంటే గాంధీ సిద్ధాంతాల ఆధారంగా ప్రాథమిక విద్య. అదేవిధంగా మొదలియార్ కమిషన్ అంటే సెకండరీ కమిషన్. ఇక మిగిలింది వుడ్స్ డిస్పాచ్, ఆధునిక విద్య పునాది. So thank you for watching this video. So ఈ విధంగా మనకి ఎట్లా వచ్చినా కూడా, మల్టిపుల్ చాయిస్లు వచ్చినా, ఏ రకంగా వచ్చినా మనం Bits Practice చేసుకోవాలి. Thank you అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో దయచేసి కాంప్రహెన్సివ్గా చదవాలి, Bits Practice కూడా.